ఒక్కొక్క అక్క అత్తమామకు అన్నం పెట్టదు కానీ కుక్కకు మాత్రం బలి పెట్టింది అక్క. ఒక్కొక్క అన్న అమ్మా నాన్న చూడ్డ కానీ వెళ్ళి కనపడే గేదెలన్నిటికీ గడ్డి మోపులు పెడతా ఉంటాడు. ముందు అమ్మా నాన్నకు పెట్టరా, వయసులో పెద్దవాళ్ళని గౌరవించడం నేర్చుకో. అవసాన స్థితిలో ఉన్న వారిని ప్రేమించి, పలకరించి, సంరక్షించి వారికి ఉపయోగపడటం నేర్చుకో. ఈ రోజుల్లో చాలామంది పిల్లలు తమ తల్లిదండ్రులకు ఆదరణగా ఉండలేకపోతున్నారు. కొంతమంది తల్లిదండ్రులు వారి పిల్లలకు ఆదరణగా ఉండలేకపోతున్నారు. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఈ లోకములో ఎవరి ద్వారా నీకు ఆదరణ ఉన్నా లేకపోయినా నిత్యాదరణ కలిగించువాడు యేసు ఒక్కడే. ఎవరు నిన్ను విడిచిపెట్టొచ్చు, ఎవరు నిన్ను వదిలేయొచ్చు, ఎవరు నిన్ను ఆదరించకపోవచ్చు, ఎవరు నిన్ను ప్రేమించకపోవచ్చు, ఎవరు నిన్ను పోషించకపోవచ్చు, పట్టించుకోకపోవచ్చు, కానీ నీకు ఆదరణ కలిగించే ఆదరణకర్త.